ఇటీవల కొన్ని రాజన్న కోడెలు అనారోగ్యంతో మరణించడం చాలా బాధాకరమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం తిప్పాపూర్లోని రాజన్న గోశాలను సందర్శించి కోడెల ఆరోగ్య పరిస్థితిపై పశు వైద్యాధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోడెల మరణాల విషయంలో వాకప్ చేసి రాష్ట్ర స్థాయి అధికారులను పంపించడం జరిగిందని, పశుసంవర్ధక శాఖ అధికారులు, జిల్లా కలెక్టర్, ఆలయ ఈవో సిబ్బందితో పాటు అన్ని విభాగాల అధికారులు గోవులను నిత్యం పర్యవేక్షణ చేస్తున్నారని అన్నారు. సీజనల్ వ్యాధులు వర్షాకాలం రావడంతో అందులో కొన్ని కోడెలకు లంపీ స్కిన్ వ్యాధి వచ్చినట్లు పశుసంవర్ధక శాఖ అధికారులు చెప్పారని, పదహారు మంది వైద్య సిబ్బంది కోడెలను పర్యవేక్షిస్తున్నారని, వైద్యాధికారులు ఇచ్చిన సూచనలతో గోవులకు పచ్చిగడ్డి, ఇతర బలవర్ధకమైన ఆహార పదార్థాలను అందజేయడం జరుగుతుందని అన్నారు. కోడెల మృతి తనకు బాధ కలిగించిందని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. త్వరలో సువిశాల స్థలంలో గోశాల నిర్మించేందుకు చర్యలు తీసుకుంటామని, రాజన్న కోడెల మృతిపై రాజకీయాలు మానుకోవాలని అన్నారు. ఆయన వెంట ఆలయ ఈవో వినోద్ రెడ్డితో పాటు ఆలయ అధికారులు ఉన్నారు.
చిన్నపిల్లలు లేవడానికి ప్రాబ్లం అవుతుంది. ఆరు అందులో ఒకటి బాగా సిక్ అయిన మంది కూడా వచ్చి వదిలేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం
నేను ఒక ఒక సైడ్ పెట్టేసి పెద్దలు కలపకుండా ఒక ఒకటి ఒక బ్యారికేడ్లకు వేసి ఒక బ్యారికేడ్లకు వేసి చిన్న ఒక వైపు వేసి దీంట్లో
అవును సార్,
పెద్ద
ఓపెన్ ఉంది కదా, ఇప్పుడు చిన్న పెద్ద అని కలిసి వరకు ఇబ్బంది అవుతున్నట్టు చిన్నది ఒక బ్యారికేడ్ వేసేద్దాం.
అన్ని అన్ని కలిసి ఇబ్బంది. మళ్ళీ ఒకటి మౌంటింగ్ ఎక్కువ జరుగుతుంది సార్. పెద్దగా ఉండడం వల్ల, మౌంటింగ్ జరగడం వల్ల అది ఎక్కడం వల్ల ఏంటంటే ఈ వెయిట్ తక్కువగా కింద పడిపోతుంది. దాంతో కొద్దిగా సిక్ అయ్యే అవకాశం ఉంటుంది.
రాజన్న ఆలయ గోశాలను సందర్శించడం జరిగింది. ఇటీవల కొన్ని కోడెలు అనారోగ్యంతో మరణిస్తున్న సందర్భంలో ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా వాకప్ చేసి రాష్ట్ర స్థాయి అధికారులను కూడా పంపడం, పశు సంవర్ధక శాఖకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా ఇక్కడ రావడం, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా రాజన్న ఆలయ ఈవోకు సంబంధించినటువంటి సిబ్బందితో పాటు రాజన్న గోశాల ఉన్నటువంటి మరి కోడెలకు గోవులకు సంబంధించినటువంటి పరిరక్షణకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో కొన్ని మరణించడం బాధాకరమైనటువంటి మాటను కూడా మేము పలు సందర్భాలు చెప్పి వాటిని కాపాడేటువంటి ప్రయత్నం చేసే సందర్భంలో సీజనల్ వ్యాధులు వర్షాకాలం రావడంతో ఇప్పుడు ఇంతకుముందే డాక్టర్స్ చెప్తున్నారు, పశు పశుసంవర్ధక శాఖకు సంబంధించి డాక్టర్లు చెప్పిన విధంగా లంపీ స్కిన్ వ్యాధి అనేది ముద్ద చర్మం వ్యాధి ఉన్నటువంటి కోడలు ఇందులోకి కొత్తగా రావడంతో కూడా కొంచెం ఇబ్బంది అయినటువంటి సందర్భం అనేటువంటి మాట చెప్పిన సందర్భంలో పన్నెండు వందల పైన ఉన్నటువంటి కోడలకు కూడా అన్నిటికీ వ్యాక్సిన్ ఇవ్వడం, ఇంత ఇంచుమించు పదహారు మంది వైద్య బృందానికి సంబంధించినటువంటి వారందరూ కూడా ప్రతినిత్యం ఈ కోడెలను గోవులను కాపాడేటువంటి ప్రయత్నంలో వాటికి వారిచ్చిన సూచనలు స్థలాలతో కూడా పచ్చి గడ్డి గాని ఎండుగడ్డి గాని అదేవిధంగా మినరల్స్తో కూడినటువంటి వాటిని కూడా వారికి ఆహారంగా అందించేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నప్పటికీ కొన్ని కోడలు మరణించడం విషాదకరం, బాధాకరం. ఈ సంఘటనను పునరావృతం కాకుండా చూడాలని చెప్పని ప్రభుత్వ పక్షాన తగు చర్యలు తీసుకోవాలని చెప్పని ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇప్పటికీ ఇంచుమించు పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు కోడలు మళ్ళీ తిరిగి యథాస్థితికి వచ్చి వాటి మేత మేస్తున్నాయని చెప్పని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరో నాలుగు ఒక క్యారెం క్వారంటైన్లో ఒక రెండు మరో క్వారంటైన్ పెట్టి వాటి కూడా చికిత్స అందిస్తామని చెప్పని అవి కూడా కోలుకునే మళ్ళీ యథాస్థాయికి తిరుగుతాయని చెప్పని చెప్పడం జరుగుతూ ఉంది. భక్తులు కూడా ఇచ్చేటువంటి అంటే కోడెముక్కు చెల్లించుకునేటువంటి క్రమంలో ఈ పాలు మరువని కోడలు ఇవ్వడం కానీ, చిన్న చిన్న కోడలు ఇవ్వడం కానీ, లేకపోతే క్రాస్ బ్రీడ్కి సంబంధించినటువంటి వాటి ఇవ్వడం వల్ల కూడా కొంచెం సమస్య తలెత్తుందని చెప్పని డాక్టర్స్ బృందం చెప్తా ఉంది. భక్తులు కూడా అవేర్నెస్ చేసేటువంటి కార్యక్రమం కూడా తీసుకొని చిన్న వాటిని కూడా గ్రేడింగ్ చేసుకుని ఓవైపు పెట్టే విధంగా అసలు ఈ గోశాలను విశాలం సువిశాలమైన ప్రదేశాలు కూడా ఏర్పడేస్తే బాగుంటుందని ఇటీవల నేను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ లో చక్కటి గోశాలను పెద్ద ఎత్తున చేసే క్రమంలో vemulawada దగ్గర కూడా పెద్ద గోశాలకు సువిశాలమైన స్థలం చూడాలని చెప్పని వారు కోరి వారు చెప్పడం జరిగింది, కోరడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. సువిశాలమైనటువంటి దానిలో గోశాల తీసుకురావడం కోసం మేము ప్రయత్నం చేస్తామని. ఇది భక్తుల నమ్మకానికి, విశ్వాసానికి ప్రతీక కోడెమొక్కు. అలాంటి కోడెలకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు కూడా రాజకీయం చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్న వారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇది ఈ రాజన్న ఆలయానికి సంబంధించిన భక్తుల విశ్వాసానికి సంబంధించినటువంటి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం. ఆలయ దేవాలయంతో కూడా గోశాలకు సంబంధించినటువంటి దాన్ని కూడా పెద్దదిగా చేయాలని చెప్పినటువంటి కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా గోశాలకు సంబంధించినటువంటి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకుంటా ఉన్నాం.